మనం లేట్గా లేచి వేస్ట్ చేసే మార్నింగ్స్ మన లైఫ్లో నిజమైన మార్పు తేగలవు. నమ్మట్లేదు కదా? మీకు ఒక విషయం తెలుసా? ఈ ప్రపంచంలో 800 కోట్ల మంది జనాలున్నా జస్ట్ 1% అంటే 8 కోట్ల మంది మాత్రమే దాదాపు సగం సంపదను కంట్రోల్ చేస్తున్నారు. వీళ్ళే billionaires, millionaires, politicians and famous film actors. వీళ్ళనే top 1% the elite members అంటారు. మనం గురకబెడుతూ నిద్రపోతున్న సమయంలో ఈ ఎలైట్ మెంబర్స్ ఆల్రెడీ వాళ్ళ సక్సెస్కు ఫౌండేషన్ తయారు చేస్తారు. ఈ వీడియో ఒకవేళ మొత్తం చూసినట్టయితే మీరు కూడా రేపటి నుండి 5 AMకి లేవాలనుకుంటారు. First secret, 20-20-20 rule. Morning లేవగానే అంటే 5 AM to 6 AM ఈ అవర్ను the victory hour అంటారు. ఈ టైంలో జస్ట్ వాళ్ళ బాడీ, మైండ్ అండ్ సోల్ని ట్రైన్ చేస్తారు. దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ 20 మినిట్స్ మూవ్, అంటే 5 నుండి 5:20 వరకు ఒక ఇంటెన్స్ వర్కౌట్ చేయాలి. బాడీ నుండి స్వెట్ అనేది రావాలి. ఇలా చేయడం వల్ల మన బ్రెయిన్లో BDNF release అవుతుంది, అంటే బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోఫాటిక్ ఫ్యాక్టర్. ఇది మన బ్రెయిన్ సెల్స్కి ఒక ఫర్టిలైజర్ లాంటిది. మెమరీ పవర్, ఫోకస్, ఓవరాల్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. డోపమైన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇప్పుడు మీ మైండ్ పీక్ లెవెల్లో పర్ఫామ్ చేయడానికి రెడీగా ఉంది. సెకండ్ 20 మినిట్స్ రిఫ్లెక్ట్ చేయడం. ఈ టైంలో మెడిటేషన్, జర్నలింగ్ ఇంకా గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయండి. మనం most of the time past గురించో లేదా ఫ్యూచర్ గురించో ఆలోచించి వరి అవుతాం. మెడిటేషన్ మనల్ని ప్రెజెంట్లో ఉండేలా చేస్తుంది. జర్నలింగ్ ఇంకా గ్రాటిట్యూడ్ వల్ల మనలో పాజిటివిటీ పెరుగుతుంది. And most of the important thing, లైఫ్లో ఒక సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. Third 20 minutes grow. ఈ 20 మినిట్స్ మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. ఏదైనా ఒక బుక్ చదవండి, ఆడియో బుక్స్ వినండి, లేదంటే ఏదైనా ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. 20 మినిట్స్తో ఏం చేంజ్ వస్తుందని మీరు అనుకోకండి. కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. డైలీ ఈ రూల్ కనుక మీరు ఫాలో అయినట్టయితే 1 ఇయర్ అయ్యేసరికి మీరు టోటల్గా 120 అవర్స్ డైలీ మిస్ కాకుండా ఎక్సర్సైజ్ చేశారు, 120 అవర్స్ మెడిటేషన్ చేశారు అండ్ 120 అవర్స్ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేశారు. మనం ఎవరి కంపెనీలోనో జస్ట్ శాలరీ కోసం 8 గంటలు పనిచేస్తాం. మనకు నచ్చినా నచ్చకున్నా కష్టపడి వర్క్ చేస్తాం. మన కోసం మనం ఈ కొంత సమయం తీయలేమా? Nothing comes free in life. మనం ఎఫర్ట్స్ పెట్టందే ఏది రాదు. సో స్మాల్ స్టెప్స్తో స్టార్ట్ చేయండి. రేపు ఉదయాన్నే 20 మినిట్స్ వర్కౌట్ లేదా జర్నలింగ్ చేయండి. నేను గట్టిగా బిలీవ్ చేస్తాను, కన్సిస్టెన్సీతో లైఫ్ టోటల్గా మారుతుంది. విక్టరీ అవర్తో స్టార్ట్ అయ్యే మార్నింగ్ ఓన్లీ బిగినింగ్ మాత్రమే. రాబిన్ శర్మ ఇంకొన్ని పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ చెప్పారు. అవి కనుక మన డైలీ లైఫ్లో అప్లై చేసినట్టయితే మన గ్రోత్ 10 టైమ్స్ జరుగుతుంది. Next, the 90-90-1 rule. మనకి లైఫ్లో చాలా గోల్స్ ఉంటాయి, కానీ వాటన్నిటిలో the most important goal ఒకటి ఉంటుంది. మనం లేవగానే ఫస్ట్ 90 మినిట్స్ ఆ గోల్ పైనే వర్క్ చేయాలి. ప్రతిరోజు ఫస్ట్ 90 మినిట్స్ డిస్ట్రాక్షన్స్ లేకుండా ఓన్లీ మీ ఇంపార్టెంట్ గోల్ మీద వర్క్ చేయండి. ఇలా కన్సిస్టెంట్గా 90 డేస్ చేయండి. రిజల్ట్స్ గురించి ఆలోచించకండి, మీ ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ వస్తాయి. The 60/10 rule. మనలో చాలామంది ఒక చిన్న పని చేయడానికి చాలా టైం తీసుకుంటారు. అది ప్రొడక్టివిటీ లేకపోవడం వల్లే. మీరు చేసే పనిలో ప్రొడక్టివిటీ అనేది ఇంప్రూవ్ అవ్వాలంటే ఈ రూల్ని ఫాలో అవ్వండి. ఈ రూల్ ఏం చెప్తుందంటే మనం ఏ పని చేసినా 60 మినిట్స్ ఫుల్ ఫోకస్తో వర్క్ చేయాలి.
తర్వాత 10 మినిట్స్ బ్రేక్ ఇవ్వాలి. ఆ బ్రేక్ టైంలో వాకింగ్ కానీ డీప్ బ్రీత్ తీసుకోవడం కానీ చేయాలి. ఒకే పని కంటిన్యూస్గా చేయడం వల్ల ప్రొడక్టివిటీ అనేది తగ్గిపోతుంది. ఇలా మన బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, బోర్గా ఫీల్ కాము. ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి రెడీగా ఉంటుంది. మీరు ఒకవేళ మీ మార్నింగ్ని కంట్రోల్ చేయగలిగితే మీ లైఫ్ని కంట్రోల్ చేయొచ్చు. అంత పవర్ ఉంది మార్నింగ్ రొటీన్లో. పొద్దున్నే 5 గంటలకు లేవడం ఈజీ కాదు, కానీ స్ట్రాంగ్ పీపుల్ ఎప్పుడూ ఈజీ థింగ్స్ చేయరు. సో రేపటి నుండి 21 డేస్ ఈ 5 AM సీక్రెట్స్ని ఫాలో అవ్వండి. మీ ప్రోగ్రెస్ని కమెంట్స్లో షేర్ చేయండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.